మనం ఇక్కడ చూడొచ్చు, చదువుకున్న వాళ్ళు కూడా నిరుద్యోగులుగా బతకాల్సిన పరిస్థితుల్లో మేము ఉన్నామని చెప్పేసి ఈమె పోరాటం చేస్తుంది. చూడొచ్చు మీరు వాళ్ళ ముగ్గురు పిల్లల్ని కూడా. ఆమెను అడిగి మన సమస్య ఏంటో తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
బాణావతి సుజాత నా పేరు. మామిడిపల్లి విలేజ్, మండలం బాలాపూర్ మండలం వస్తుందండి. అయితే స్టాఫ్ నర్స్ ఎగ్జామ్ రాశాను నేను ఆగస్టులో రెండో తారీఖు రాశాను. ఆగస్టు ఐదో తారీఖు రిజల్ట్ వచ్చాయి. ఎనభై మార్కులకి యాభై నాలుగు మార్కులు S T candidate zone six Rangareddy అండి రిజల్ట్ వచ్చాయి. ఆ తర్వాత మళ్ళీ రిజల్టు డిసెంబరు ఎయిటీన్త్న రిజల్ట్ వచ్చాయి. మీకు ఎక్స్పీరియన్స్ ట్వంటీ మార్క్స్ ఏమైనా కలిసి ఉన్నాయా, మీ డీటెయిల్స్ కరెక్ట్ అని వచ్చింది. నాకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే నాలుగు మార్కులు యాడ్ అయ్యాయి. యాభై నాలుగు నాలుగు ప్లస్ యాభై ఎనిమిది మార్కులు వచ్చాయి. చాలా సంతోషకరమైన విషయము. మరి అయితే కింద మొత్తం నాది పేపర్ ఎలా ఏంది ఎలా ప్రజెంట్ చేశాను ఏందని చూసుకుంటే కింద చూడంగానే నాన్ లోకల్ అని వర్తించిందండి. ఆ నాన్ లోకల్ ఎలా వర్తించారంటే వాళ్ళు స్టాఫ్ నర్స్కి వన్ టు సెవెంత్ బోనఫైడే చూస్తారండి. ఆ వన్ టు సెవెంత్ బోనఫైడ్లో ఇగో వన్ టు ఫిఫ్త్ నేను గవర్నమెంట్ హై స్కూలు మలక్పేట్ హైదరాబాద్లో చదివానండి. సిక్స్త్ క్లాస్ మామిడిపల్లి సరూర్ నగర్ ఆర్ఆర్ డిస్టిక్లో చదివానండి. నేను మొత్తము హైదరాబాద్లోనే చదివానండి. కేవలం ఏడో తరగతి మాత్రం ఏడో తరగతి మాత్రము care and share high school, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, అంతకంటే అనాథ ఆశ్రమం ఇంకెక్కడ ఉండదండి. ఒక ట్రస్ట్ ద్వారా నేను చదివాను. వాళ్ళు నాకు ఎలా స్పాన్సర్ అయ్యారని అంటే, మా మమ్మీ హైదరాబాద్లో కూలి పని చేసుకుంటే నా మా మమ్మీతో నేను వెళ్ళాను. మా అమ్మ పరిస్థితి బాగలేక నేను కూడా వెళ్తే బాగుంటుంది అనేసి మా మమ్మీ తీసుకెళ్ళడం జరిగింది. మీలాంటి ట్రస్ట్ సార్ వాళ్ళు వచ్చి అమ్మ మీ అమ్మాయిని మేము చదివించుకుంటామని అన్నారు. అయితే మా మమ్మీ వద్దు, అంత దూరం మాది హైదరాబాద్, మా జిందగీ మొత్తం ఇక్కడ, మా ఆధారాలు ప్రూఫ్లు అంతా ఇక్కడ, అంత దూరం మా అమ్మాయిని చూడాలంటే కష్టం అంటే, ఏం లేదమ్మా మీ రాను పోను ఛార్జీలు కూడా పెట్టుకుంటాం, మీ అమ్మాయిని చదివించుకుంటాం అంటే సరే అనేసి నేను ఏడో తరగతి మాత్రమే రెండు వేల నాలుగు ఐ చదివానండి. అది అప్పటికి ఆంధ్ర తెలంగాణ ఏర్పడలేదు. ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది నేను చదివి. ఇప్పుడు ఏందని అంటే నాది ఇష్యూ ఏంటంటే నాన్ లోకల్ అనేసి నన్ను జాబ్లో నుండి తీసేశారండి. ఎందుకు నాన్ లోకల్ అని అంటే నువ్వు కృష్ణా డిస్టిక్ చదివావు అనేసి. అంటే నాన్ లోకల్ మరి నాకు అప్పుడులో తెలియదు, నాకు ఆంధ్ర తెలంగాణ ఏర్పడుతుందని నాకు ఇరవై ఒక్క సంవత్సరాల ముందు నాకు తెలియదు. ఒకవేళ తెలిస్తే నేను వెళ్ళేదాన్ని కాదు. నాకు యాభై ఎనిమిది మార్కులు జోన్ సిక్స్ రంగారెడ్డిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్లో నా పేరు లేదు. వేరే వాళ్ళు నలభై మార్కులు వచ్చినా ఎస్టీ క్యాండిడేట్ ఉన్న నలభై మార్కులకి వాళ్ళకు సర్టిఫికేట్లో వెరిఫికేషన్ వాళ్ళని పిలిపించుకున్నారు, నన్నేమో పిలిపించుకోలేదు. మళ్ళీ నేను ఎయిటీన్త్ రోజు నాకు రిజల్ట్ తెలియంగానే నాన్ లోకల్ అని ఎప్పుడైతే తెలిసిందో అప్పటికి నేను ఎంహెచ్ఎస్ఆర్ బోర్డుకి వెళ్ళడం, మెడికల్ బోర్డుకి వెళ్ళడం, సెక్రటరీ దగ్గరికి వెళ్ళడం, ప్రజా Praja Darbarకి వెళ్ళడం, ఇక్కడ అప్లికేషన్ పెట్టడము, నా ప్రాసెస్ జరుగుతూనే ఉంది. అట్లా జరుగుతున్న ఒక వారం రోజుల్లోనే ఫైనల్ లిస్ట్ ఇచ్చేసేసారండి. ఆ ఫైనల్ లిస్టులో అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో నా పేరు లేదు, నాన్ లోకల్ అనేసి సార్ సార్ వాళ్ళందరికీ బతలాడుకున్నాను. సార్ అదేంది సారు వన్ టు సెవెంత్ అన్నప్పుడు మ్యాక్సిమం పీరియడ్ చూస్తారు, మరి నేను వన్ టు ఫోర్ వరకు ఉంటే చాలన్నారు, మరి వన్ టు సిక్స్ వరకు నేను రంగారెడ్డిలో చదివాను. ఈ ఏడో తరగతి మాత్రమే మీరు దాన్ని తేజస్సుగా ప్రకాశవంతంగా ఫోకస్ చేసుకుంటూ నన్ను నాన్ లోకల్గా ఎలా గుర్తిస్తారు సార్, ఏ ఆధారంగా మీరు గుర్తిస్తున్నారు సార్ అని అధికారుల సెక్రటరీ వాళ్ళతో చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన నాకు హామీ ఏంటంటే G O G O one twenty four ప్రకారం టూ థౌజండ్ ఎయిటీన్ మేము ఫాలో అవుతున్నామన్నారు. టూ థౌజండ్ ఎయిటీన్ ఎక్కడ, రెండు వేల నాలుగు ఎక్కడ, ఈ చదువులన్నీ ఏమైపోవాలి సార్ అని అంటే ఇవన్నీ మాట్లాడడానికి అధికారులతోటి మాట్లాడుకోను, మాకు తెలియదు. మేమైతే ఎంహెచ్ఎస్ఆర్ బోర్డు వచ్చిన రూల్ ప్రకారం మాత్రము మాది G O one twenty four two thousand eighteen మేము పాటిస్తున్నాం. ఎటు మ్యాక్సిమం పీరియడ్ చూస్తారు కదా సార్ అంటే నువ్వు ఫో ఫో సెవెంత్ క్లాసు రంగారెడ్డిలోనే చదివి ఉండాలి అని అంటున్నారు సార్. మరి రంగారెడ్డిలో చదివి ఉండాలంటే మరి నాకు తెలియదు సార్, ఆంధ్ర తెలంగాణ ఏర్పడుతుందని నాకు తెలియదు సార్ అని అంటే ఈ విషయానికి మేము ఏం చర్యలు తీసుకోలేమమ్మా, నువ్వు రాసిన లెటర్ మాత్రము మేము మెడికల్ బోర్డు వాళ్ళకు పంపిస్తున్నామని అన్నారు. పదిహేను రోజుల్లోనే తిప్పుకుంటున్నారు కానీ ఏ సమాధానం రావట్లేదు. నిన్నగాక మొన్న మెడికల్ హెల్త్ మినిస్టర్ని దామోదర సార్ని కలవడం జరిగింది. నేను డైరెక్ట్గా వెళ్ళి నేను కలిసాను సార్, నన్ను నాన్ లోకల్గా గుర్తించి ఒకటే ఒక మాట చెప్పా, సార్ నాన్ లోకల్గా నన్ను గుర్తించారు, నాది నాది జిందగీ నా బతుకు మొత్తం నేను పుట్టి పెరిగింది మొత్తం హైదరాబాద్ బాలాపూర్లో, బాలాపూర్ మండలం సార్ నాది, మామిడిపల్లి విలేజ్ వస్తుంది శంషాబాదు. ఒక్క ఏడో తరగతి మీలాంటి సార్ వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు వచ్చి నన్ను ఆదుకున్నారు రెండు వేల నాలుగులో, అది ఇరవై ఒక్క సంవత్సరాలు. తెలంగాణ వచ్చి సారు రెండు వేల పద్నాలుగులో వచ్చింది. ఏమన్నా అంటే ఆ ట్వంటీ ఈ ట్వంటీ జీవోలు అంటున్నారు సారు. ఆ జీవోలు రెండు వేల పద్దెనిమిది అయితే నా చదువులు ఏమైపోవాలి సారు? ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు కానీ ఎవరైనా చదివించుకునేది ఎందుకు? ఒక స్థాయిలో రావాలని, ఒక ప్రభుత్వ ఉద్యోగము వాళ్ళ లక్ష్యం చేరాలని, ఆ లక్ష్యాన్ని నేను నేను ఎంతో ఆశపడుకొని నేను చదివితే వీళ్ళేమో నన్ను నాన్ లోకల్గా గుర్తించిర్రు. ఒక్క సంవత్సరానికి నేను నాన్ లోకల్ ఎలా అవుతానండి? ఇన్ని తరగతులు చదివి మొత్తం ఇప్పుడు ఏడో తరగతి అక్కడ చదివేసరికి నేను ఎయిత్ నైన్త్ టెన్త్ మొత్తం ఇప్పుడు హైదరాబాద్లో రంగారెడ్డిలోనే చదివానండి. నా ప్రూఫ్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇంటర్ కానీ బీఎస్సీ కానీ నేను డిగ్రీ కానీ ఎంఎస్సీ సెకండ్ ఇయర్ కూడా నాది ఇప్పుడు ఆన్ the వేలో ఉంది. అయితే ఇప్పుడు ముద్రించారు నన్ను నాన్ లోకల్ అని. నేను అటు నాన్ లోకలే ఇటు నాన్ లోకలే, మరి నాది పరలోకమా భూలోకమా మధ్యలోకమా చావులోకమా? నా నా సమస్యకి ఏ అధికారులు చెప్తారు, ఏ మంత్రులు చెప్తారు? పదిహేను రోజుల నుండి తిరుగుతుంటే న్యూస్లో అంతా వైరల్ అయిపోతే నాకు ఎటువంటి సమాధానం ఇవ్వట్లేదు. చివరికి హెల్త్ మినిస్టర్ గారు కూడా ఆ స్థాయిలో ఉండి కూడా ఆ సార్ తెచ్చారులే అని అంటే ఆ సార్ తెచ్చారు, మీకు ఆ స్థాయి లేదా? స్థాయి ఉంది కదా. మీరు ప్రజ అసలు గవర్నమెంట్ ఆర్డర్ అంటేనే ప్రజల పాలకులు, ప్రజలది సమస్య తీర్చాలి. అలాంటప్పుడు నేను నేను నా దురదృష్టం రెండు వేల నాలుగులో నాకు తెలుసా మరి రెండు రాష్ట్రాలు ఏర్పడతాయని? నాకేం తెలియదు కదా. మీరు ఈ విషయంలో ఎందుకు న్యాయం చేయరు? మరి ఇప్పుడైతే ఇప్పుడు అంతా వైరల్ అయిపోయింది. అందరు టాక్ ఏమంటున్నారంటే నీ విషయంలో న్యాయం ఉంది పోరాడమంటున్నారు. సార్ మీరు ఒక స్థాయిలో ఉన్నారు, న్యాయాధిపతులు మంత్రులు, మీతో నేనేంది పోరాడాలి సారు? నాకు దయతలిచి సారు నా జాబుని నా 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 లోకల్ తీసేసి నాన్ లోకల్ తీసేసి నన్ను లోకల్గా గుర్తించండి. ఎందుకంటే నేను తెలంగాణ బిడ్డని, తెలంగాణ తల్లిని, నేను నేను తెలంగాణ గడ్డని, నేను గిరిజన కటిక పేదరికంలో నేను చదివాను. నా తెలంగాణలో నాది మొత్తం నా జీవితం, నా జాతకం మొత్తం ఈడ ఒక సంవత్సరం ఒక ట్రస్ట్ ద్వారా చదివిస్తే నీది ఈ తెలంగాణ తల్లి కాదు, ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర ఆంధ్ర తల్లి అని చూపించడానికి అది టూ థౌజండ్ ఎయిటీన్లోనంటే ఏర్పడ్డది. ఏ మహానుభావుడు అలా చెప్పినోళ్ళు అలా చెప్తే నా నా పరిస్థితులు ఏమైపోతాయి? ఇక నాకు ప్రభుత్వ ఉద్యోగానికి నాకు అర్హత లేదా? నేను చదివిన దానికి అంతా వ్యర్థమేనా? అసలు విద్య లేనివాడు వింత పశువు అయితే ఇప్పుడు నాకే వర్తించింది. ఇంత చదివి ఇంత కష్టపడి ఇన్ని మార్కులు తెచ్చుకొని రోజుకి నేను ఆరు నెలలు ఒక్క రోజులో పద్నాలుగు గంటలు కష్టపడి నేను చదివి పిల్లల్ని వదిలేసి మా భర్తని వదిలేసి ఏం పట్టించుకోకుండా పద్నాలుగు గంటలు నేను చదివి ఎనభై మార్కులకే నేను యాభై నాలుగు మార్కులు తెచ్చాను ఎస్టీ క్యాండిడేట్. అంటే నా ఊహలు నేను ఎంతగా ఆశ ఆశపడ్డానంటే ఒక అనాథ ఆశ్రయంలో నేను చదివించుకోవడము, వాళ్ళ ద్వారా నేను ఒకరికి సేవ చేయాలి స్టాఫ్ నర్సుగా నాకు ఎంతగానో ఆశపడ్డది. నా ఆశను నా నా ఆశ పచ్చని చెట్టుని ఎండిన స్థితికి తెచ్చారు. ఎంతవరకు Revanth Reddy సారు మీరు ఖచ్చితంగా నా విషయంలో మీ రెండు నేత్రాలు నన్ను నాకు ఒక మార్గం చూపించండి. ఇప్పుడు మళ్ళీ మీరు మా ఆరు హామీలు ఇచ్చారు, మంచిగానే ఉన్నాయి, ఆనందకరమైన విషయమే. కానీ మీరు సంవత్సరం సంవత్సరంకి ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు. ఆ ఉద్యోగంలో మళ్ళీ నేను అప్లై చేసుకుంటా, మళ్ళీ ఇదే సర్టిఫికేట్ పెడతా, సారీ ఇదే సర్టిఫికేట్ పెడతా, మళ్ళీ నాన్ లోకల్ వస్తుంది. అటు ఆంధ్ర సైడు నేను నాన్ లోకలే. నా జీవితానికి అసలు ఉద్యోగం ఉందా లేదా లేదా సారు? అలా చేయకండి సారు. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి కూడా ఉన్నాడు సారు. నా భర్త చూస్తే నా భర్తకి హెల్త్ బాగలేదు, నా భర్త కూడా నిరుద్యోగి, మేము పేదరికంలో, నా భర్త కూడా అనాథ ఆశ్రయము, నేను అనాథ ఆశ్రయంలో చదువుకున్నాము. నా చదువుకు అసలు వ్యర్థం లేకుండా అయిపోయింది. నా విద్యని ఎవరు దోచుకున్నారు, ఏ మంత్రులు దోచుకున్నారో ఎవరికి చెప్పను. నా బాధలో నేను ఎలా ఆపను? నా బాధ అంతా ప్రభుత్వానికే తెలుసు. Revanth Reddy సారు మీరన్నా ఇంకోసారి మీ రెండు పెదవులతో చెప్పండి, నువ్వు నిజంగా నాన్ లోకల్ అని అంటే, నాన్ లోకల్ అని అంటే నేను నా భర్త ఉరి శిక్ష కన్నా రెడీగా. ఆ ఒక్క సంవత్సరాన్ని మీరు ఎలా నాన్ లోకల్గా చేయకండి సారు, ఇది న్యాయం కాదు సారు. నేను నా తప్పైనా మీ తప్పైనా మీ పాదాలు పట్టుకుంటాను సారు. నాకు ఒకే ఒక ఆకాంక్ష ఆకాంక్ష సారు. పోయిన డిసెంబర్లో మీరు ఇచ్చిన సంవత్సరం కిందట ఇచ్చిన నోటిఫికేషన్ స్టాఫ్ నర్సుది ఆగస్టులో రాసేసరికి ఆరేడు నెలలు నేను రాసిన రాసిన వెంటనే నా బిడ్డలు ఎన్నెన్నో ఎక్కడ తీసుకెళ్ళినా మమ్మీ అది ఇప్పి ఇది ఇప్పి అని అంటే నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది, నేను ఎంత కష్టపడ్డానో, నాకు మార్కులు బాగా వచ్చాయి వస్తుంది అని జాబ్ రిజల్ట్కి రాకముందుకే ఆగస్టు రెండు రాసిన వెంటనే నా స్థాయి ఏందో నాకు తెలిసిపోయింది, జాబ్ వస్తుందని నేను ఎన్నో ఆశలు పడ్డాను. నా ఆశని మరి నా బిడ్డలకు కూడా నేను ప్రామిస్ ఇచ్చాను, నాకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది, వచ్చినప్పుడు మీ ఆశలన్నీ చిగురింపజేస్తాను, మన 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 కుటుంబంలో నేనే సీఎంని అని నేను అంతా ఫీల్ అయినా సారు. ఆ బిడ్డలకు కోరికలు ఏది కూడా నేను నెరవేర్చలేకపోయాను. కేవలం నా లోకల్ నాన్ లోకల్ పెట్టడం వల్ల ఆ రెండు వేల నాలుగులో నేను చదివినప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది నేను చదివి, అసలు ఆంధ్ర తెలంగాణ ఏర్పడలేదు. ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఇది తెలంగాణ, కొన్ని రోజులకి మీరు ఏమంటారు తెలంగాణను కూడా రెండు భాగాలు చేస్తామంటారు. అలా చేస్తే మేము పది సంవత్సరాలకి ఏం జరగబోతుందో నేను ఊహించుకుంటున్నా సార్. నా చేతిలో ఏముంది సార్? దయతలిచి మీరు ఎన్నో జీవోలన్నా చెప్పండి సార్. ఆ జీవో కూడా టూ థౌజండ్ ఎయిటీన్ అంటారు. నాదేమో ఆంధ్ర తెలంగాణ ఏర్పడక ముందు ఇష్యూ. నా నాద నన్ను నాన్ లోకల్గా రద్దు చేసేసి లోకల్గా నన్ను గుర్తించండి సార్. అన్ని మార్కులు అంత కష్టపడి నా ఆలోచనలు ఎంతగానో చిగురింపజేశాయి సార్. Revanth Reddy సార్ గారు, మరి మీరు ఫస్ట్ ప్రమాణ స్వీకారం ఏడో తారీఖు డిసెంబర్లో జరిగింది. నోటిఫికే మరి ఫలితాలు కూడా స్టాఫ్ నర్సుది ఫస్ట్ కాంగ్రెస్ రాగానే స్టాఫ్ నర్సుదే విడుదల చేశారు. మరి విడుదల చేయంగానే నన్ను ఈ నాన్ లోకల్ని తీసేసి దయతలిచి నాన్ లోకల్కి తీసేసి లోకల్గా చేయండి సార్. నా జీవితంతో మీరు ఆడుకోండి సార్, ఆడుకోకండి సారు. మీ పాదాలు పట్టుకుంటున్నాను. మీలాంటి దయతలిచి ఒక ట్రస్ట్ వారు నన్ను ఆదుకున్నారు. ఆ ఒక్క సంవత్సరమే, ఆ ఒక్క సంవత్సరమే నన్ను పుట్టుమచ్చకంగా మారిపోయింది. నా చదువుకి అసలు అర్థం లేకుండా పోయింది. నాకు ఇప్పుడు రాకపోతే ఉద్యోగము, ఇప్పుడు నాన్ లోకల్, జీవితాంతం నాన్ లోకలు. ఇంత చదువు చదివి సారు నాకు జాబ్ లేకపోతే ఎట్లా సార్? నాకు మార్కులు లేదా? నేను కష్టపడలేదా? నేను తెలంగాణ బిడ్డ కాదా? మీకు ఏ ప్రూఫ్లు చూపించమంటారు సారు? నాది ఆధార్ కార్డు కూడా ఉంది సారు. నేను తెలంగాణ బిడ్డను కాకపోతే ఇప్పుడు నేను బస్సులో ఫ్రీగా వచ్చాను సార్, అది మీ దయ వల్ల. మరి నేను నువ్వు తెలంగాణ కాదమ్మా అని టికెట్ తీసుకునేటోడు కదా సారు, తీసుకోలేదు. తెలంగాణ బిడ్డ అని ఇక్కడ గుర్తుండి ఇక్కడ సర్టిఫికెట్లనేమో నా జాబ్ పర్పస్గా నా నాన్ లోకల్ గుర్తించి నా యాభై ఎనిమిది మార్కులతోటి నన్ను అంత అంత ముద్రీకరిస్తే నేను ఎలా చేయగలను సారు? పదిహేను రోజుల నుంచి సార్ మనిషి మనిషిగా లేను నేను సారు. నా జీవితం నాకు అర్థం అవ్వట్లేదు సారు. అసలు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రిజల్ట్ తెలవంగానే చనిపోదమే నా మార్గము. ఎవరైనా ఏమంటారు, బతుకుండి సాధించాలని అంటారు. బతుకుండి సాధించిన ఎన్నో పదిహేను రోజులుండి తిరుగుతున్నా, ఏ మంత్రులు ఏ నాయకులు ఏది కూడా నా సమస్యకు సమాధానం చెప్పట్లేదు. నా నేను బతుకున్నానంటే నా భర్త నాకు ఎంతో ఎంతగానో నాకు ఆదరించారు. ప్రభుత్వం ఉంది, మన కాంగ్రెస్ వచ్చింది, మన సీఎం సారు మనకు ఖచ్చితంగా ఆయన దృష్టికి వెళ్ళేంత వరకు ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే వన్ ఇయర్కే అక్కడ నాన్ లోకల్ కాదు, సార్ వారికి తెలిసేంత వరకు మన ప్రయత్నం మనం చేస్తాము, సార్ ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు ఒక ఇంట్లో తల్లి నలుగురు బిడ్డలుంటే నలుగురిని సమానమే చూస్తాయి. మరి ప్రభుత్వం కూడా అందరినీ సమానమే చూడాలి. మరి నా విషయంలో మీరు ఎందుకు సార్ అలా చేశారు? నాకు ఆ రెండు వేల నాలుగులో నాకు తెలియదు సార్, నిజంగా తెలియదు సార్. తెలంగాణ ఏర్పడుతుందని ఉంటే నేను వెళ్ళకపోయేదాన్ని, నేను చదవకపోయేదాన్ని కాదేమో. నా పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి సార్. రేపటితోటి లాస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతుంది. అందులో నా పేరు లేదు. నాతో పాటు నలభై మార్కులు వచ్చిన వాళ్ళు ఒక రేంజ్లో బతుకుతున్నారు. యాభై ఎనిమిది మార్కులు వచ్చి ఇక్కడే పుట్టి ఈ తెలంగాణ బిడ్డ అయి ఉండి నన్ను ఇంతగా ప్రశ్నించకండి సార్. Revanth Reddy సారు, మీరు మాత్రమే మా నాకు న్యాయం చేస్తారని మీ రెండు నేత్రాలు నాపై దృష్టి ఉంచి ఈ పిల్లల ముఖాలైనా తెరవండి. అంతేగాని ఆ ఒక్క సంవత్సరం నన్ను అలా పెట్టకండి సారు. ఏ జీవోలు నాకు వద్దు సారు. మీరు పెట్టిన ఆధారంగా రెండు వేల పద్దెనిమిది అంటున్నారు. నా చదువు రెండు వేల నాలుగులో అయిపోయింది. నా చదువుకి అర్థం లేకుండా చేయకండి సారు. దయతలిచి మీ రెండు చేతులతోటి సార్ మీరు న్యాయం చేశారని, మీరే నాకు న్యాయం చేశారని నేను ఎండిపోయిన స్థితికి తేయకండి సారు. ఎంతగానో ఆశలు, నా ఆశను చిగురింపచేయండి Revanth Reddy సారు. మీరే నాకు దయా కనికరం జాలి చూపించండి సారు. ఇదే నా విజ్ఞప్తి.